Hi friends, good morning, good morning to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S ACADEMY. So రెండు తెలుగు రాష్ట్రాలలో గ్రూప్ టూ ఆఫీసర్ కావాలి అనేటువంటి కలను నెరవేర్చుకోవడం కోసం ప్రిపరేషన్ అనేటువంటిది లాంగ్ టర్మే ఉత్తమమైనది. లాంగ్ టర్మ్ వల్లనే గ్రూప్ టూ లాంటి జాబ్ సాధించబడుతుందనేది పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి తెలుసు. ముఖ్యంగా గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థికి అది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. అయితే ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో కొన్ని చేయకూడని పనులు అనేటువంటివి ఉంటాయి. సో అంటే అది ఏంటిదంటే దానివల్ల ఏమవుతుందంటే మన ప్రిపరేషన్ అనుకున్న టైంలో కంప్లీట్ అవ్వదు. ఎప్పుడైనా చూడండి, ప్రిపరేషన్ ప్లాన్డ్గా చేసుకున్న దాని ప్రకారం కంప్లీట్ అవుతే మనలో ఒక సాటిస్ఫాక్షనే కాకుండా కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కూడా పెరుగుతుంది. దానివల్ల ఏం చేయడం దానివల్ల ఏమవుతుందంటే నమ్మకం కుదిరి ఖచ్చితంగా మనం జాబ్ సాధించగలుగుతాము అనేటువంటిది ప్రిపరేషన్ ఇంకా మెరుగుపరచుకోవడానికి ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా ఏర్పడుతుంది. ఎప్పుడైనా మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మనం ఏదైనా ఒక పని చేయడానికి ముందుకెళ్ళేది. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ పైన ఆసక్తి మనకు పెరగాలి అంటే మనం ప్రిపరేషన్ అనేటువంటిది కంప్లీట్ అయ్యే విధంగా మనం ఉండాలి. ఆ ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యే విధంగా, మన సిలబస్ కంప్లీట్ అయ్యే విధంగా మన ప్లానింగ్ అనేటువంటిది ఉండాలి. ఆ ప్లానింగ్ అనేటువంటిది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసేటట్టుగా ఉండాలి. ప్లాన్ అందరూ చేస్తారు, అనేక రకాలుగా ప్రణాళికలు చేసుకుంటారు. ఈ సబ్జెక్ట్ ఇలా చదవాలి, ఆ సబ్జెక్ట్ ఇలా చదవాలి, మొత్తానికి మూడు నెలల్లో చదవాలని కొంతమంది, ఆరు నెలల్లో కంప్లీట్ చేయాలని కొంతమంది, తొమ్మిది నెలలైనా పర్వాలేదు గ్రూప్ టూ మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాలని మరికొంతమంది, ఒక సంవత్సరం అయినా పర్వాలేదు మొత్తానికి ఒకటి రెండు సార్లు రివిజన్ అయినా చేయాలి అని మరికొంతమంది, ఇలా అనేక రకాలుగా అనేక మంది ఆలోచన చేస్తారు. అయితే మీరు అనుకున్నటువంటి ఆ ప్రిపరేషన్ ప్లాన్ అనేది కంప్లీట్ అవుతుందా కాదా అనేది ముందు దాని గురించి సాధ్యాసాధ్యాలు తెలుసుకొని మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే బెటర్. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత మనం అనుకున్న ప్లాన్ ప్రకారం ప్రిపరేషన్ వెళ్ళలేదు, అప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ వన్ మన ప్లాన్ అనేది ఫెయిల్ అయిపోయింది అనుకుంటాం. తర్వాత ఏమవుతుంది? ప్లాన్ ఫెయిల్ అయిపోతే మరొక ప్లాన్ చేసుకోవచ్చు. కానీ మన ప్లాన్ ఆల్రెడీ అప్పటికే నెల రోజులు అయింది, మన ప్రిపరేషన్ కంటిన్యూ చేసి నెల రెండు నెలలు అయింది, మన ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు అని తెలిసిన తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ రాదు. దాంతో ఏమవుతుంది? ప్రిపరేషన్ తీసి పక్కన పడేసి ఇంకేమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయో చూద్దాం, ఇప్పుడు గ్రూప్ టూ వస్తుందో రాదో, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎన్ని రోజులు పడుతుందో, ఇప్పుడు దీనికోసం మనం ప్లాన్ చేసుకున్న వృధా కదా అని ఇలాంటి ఒక కొన్ని ఆలోచనలు అనేటువంటివి మీ మైండ్లో వస్తాయి. మీతో ఉన్నటువంటి వాళ్ళ నుంచి కూడా మీరు వినాల్సి వస్తుంది. అది కాకుండా ఎవరి మాట వినకుండా, మీకు ఆల్రెడీ నిన్న ఒక వీడియో కూడా చేశాను నేను, ఓటమి ఒప్పుకోకు ఓదార్పు కోరుకోకని. ఈ ప్రిపరేషన్లో నువ్వు నమ్మినటువంటి ప్లాను పర్ఫెక్ట్గా చేసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు అసలు ఎవరితో మీకు పనే ఉండదు, ఎవరితో మీరు డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. నీ ప్లాన్ ప్రకారం నువ్వు ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, గ్రూప్ టూ సాధించడం కష్టమేమీ కాదు, ఎందుకంటే సాధించిన వాళ్ళందరూ కూడా ఏండ్ల తరబడి చదివిన వాళ్ళు ఏం కాదు. ప్లాన్ చేసుకొని సంవత్సరంలో చదివిన వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు. ఓకేనా? దానికి కారణం ఏంటిదంటే కరెక్ట్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఉందా లేదా. కాబట్టి గ్రూప్ టూ సాధించాలి అంటే ఆ రకమైనటువంటి కొన్ని పాటించాల్సినటువంటి అంశాల గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సి ఉంది. అవేంటో మనం తెలుసుకునే ముందు మన దగ్గర గ్రూప్ టూను బేస్ చేసుకొని పాలిటీ కాంబో ప్యాక్ అని చెప్పేసి మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత సొసైటీ అనేటువంటిది కూడా మనం ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి సపరేట్ బ్యాచెస్ అనేటువంటివి స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ లైవ్ క్లాసులే. దాంతోపాటు ఏపీ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేటువంటి దాని గురించి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ సో గ్రూప్ టూ ప్రిలిమ్స్ మీద కంప్లీట్ లైవ్ క్లాసులు అండి. ఇక్కడ ప్రతి సబ్జెక్ట్ కూడా లైవ్ క్లాసులే. మనకు జాగ్రఫీ కానీ, సొసైటీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, మెంటల్ ఎబిలిటీ కానీ, సో ఇవన్నీ కూడా మనకు లైవ్ క్లాస్లోనే కంటిన్యూ అవుతాయి. ఇక మన వాస్తవానికి మన అంశానికి వచ్చినట్లయితే ఓకేనా, సో ఇక్కడ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో చేయకూడని తప్పిదాలు ఏమిటి అని చెప్పేసి మనం అనుకుంటే ఒక్కొక్క పాయింట్ కనుక మనం తీసుకున్నట్లయితే ఫస్ట్ ప్రణాళిక అనేది కొంచెం ఎక్కువ టైం తీసుకోండి, డ్యూరేషన్ ఎక్కువ తీసుకోండి. మరీ త్రీ మంత్స్కు తీసుకోకండి. త్రీ మంత్స్లలో నేను మొత్తం గ్రూప్ టూ చదవాలి అంటే మనకు అది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో మనం తీసుకుంటే గ్రూప్ టూ అంటే ప్రిలిమ్స్ ఉంది, మెయిన్స్ ఉంది, అంటే స్క్రీనింగ్ టెస్ట్ మెయిన్స్ ఉంది. ఇప్పుడు నువ్వు స్క్రీనింగ్ టెస్ట్ కంప్లీట్ చేయడానికి మరి ఎన్ని రోజులు పట్టొచ్చు? స్క్రీనింగ్ టెస్టే ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటే రేపు స్క్రీనింగ్ టెస్ట్కు నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ టూ ప్రిలిమ్స్ జరుగుతుంది. ప్రిలిమ్స్ జరిగిన వెంటనే మళ్ళీ మెయిన్స్ ఇస్తే అప్పుడు మరి మెయిన్ సబ్జెక్టులు అప్పుడు చదివితే వృధా కదా. గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్లియర్ చేసుకొని మెయిన్స్కి వెళ్ళినా కూడా మెయిన్ సబ్జెక్టులకు అప్పటికప్పుడు మనకి ఇచ్చిన రెండు నెలలు నల నలభై ఐదు రోజులు సమయం అనేటువంటిది సరిపోదు. ఓకే, అలా కాకుండా ప్రిలిమ్స్ మెయిన్స్ ఏపీ అభ్యర్థులకు ప్రిలిమ్స్ మెయిన్స్ను ఇంటిగ్రేట్ చేసుకుంటూ మీ ప్రిపరేషన్ ఉండాలి, డ్యూరేషన్ ఎక్కువగా ఉండాలి. అంటే ఇప్పుడు చూసినట్లయితే మనం అక్టోబర్లో ఉన్నాం, ఎలాగూ నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయరే వస్తుంది. ఓకేనా, ఆల్రెడీ DSC జనవరిలో అని చెప్పారు, నెక్స్ట్ ఇయర్ జనవరిలో అన్నారు, అంటే మార్చిలో ఎగ్జామ్ అన్నారు, అంటే మార్చి తర్వాతనే గ్రూప్ టూ ఉంటుంది కదా, అంటే ఒక ఆరు నెలల టైం ఉంది కదా. ఎస్, కాబట్టి సిక్స్ మంత్స్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా, సిక్స్ మంత్స్ ప్లాన్ చేసుకోండి. సిక్స్ మంత్స్లో మొత్తం సిలబస్ అవుతుందా అంటే మొత్తం సిలబస్ కాదు, మనం అనుకున్నటువంటిది ఓ సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ చేయడానికి. ఈ సిక్స్ మంత్స్లో మనం తీసుకున్నట్లయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న సబ్జెక్టులను మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. ఎందుకంటే ఇది క్లియర్ అవుతున్నాయి కదా మెయిన్స్కి వెళ్ళాల్సింది. అందుకనే ఇందులో మనం తీసుకుంటే ఇక్కడ హిస్టరీ చదవాల్సిందే. Okay, polity sorry history, society, ఓకేనా, సొసైటీ, జాగ్రఫీ, Geography, current affairs. ఈ కరెంట్ అఫైర్స్ అనేది పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి కూడా, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థి అయినా కూడా అది రెగ్యులర్గా చేయాల్సినటువంటిది. దానికోసం మళ్ళీ ప్రత్యేకమైన ప్రిపరేషన్ చేయకండి, దానికోసం మేము ప్రత్యేకంగా ఆలోచన చేయకండి. సో రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం, రోజుకొక గంట, మళ్ళీ ఎక్కువ టైం కేటాయించొద్దు, అర్థమవుతుందా? రోజుకో గంట ఒక నోట్స్ రాసుకోవాలి, ఓకేనా? ఒక ముప్పై నలభై నిమిషాలు చదవడమో క్లాస్ వినడమో చేసి ఒక ఇరవై నిమిషాలు నోట్స్ రాసుకుంటే అయిపోతుంది. అది మళ్ళీ వీక్లీ ఒకసారి నోట్స్ని తిరిగేయడం, వీడియోలు కాదు నోట్స్ని తిరిగేయడం, తర్వాత మంత్లీ ఒకసారి మళ్ళీ నోట్స్ని తిరిగేయడం, ఇలా మీరు కంటిన్యూ చేసుకుంటూ ఉంటే మీకు నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ మీ చేతిలో ఉంటుంది. అది మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే మీరు ప్రిపరేషన్ చేసుకొని మీరు మ్యాగజిన్స్ మీరు పేపర్స్ రెగ్యులర్గా ఏదైతే చేసుకొని మీరు నోట్స్ రాసుకుంటారో ఆ నోట్స్ అనేటువంటిది మీకు ఉత్తమం, అదే మీకు సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఎవరో చదివి ఏదో చేసినటువంటిది మీరు ఫాలో అవుతూ ఉన్నప్పుడు అది విన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఇబ్బందిగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఎవరైనా కూడా సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయిన అభ్యర్థుల నుంచి మొదలుకొని గ్రూప్ ఫోర్త్ కానిస్టేబుల్ వరకు ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి చెప్పేది ఇదే, ఓన్ నోట్స్ అనేటువంటిదే మనకు ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ అలా చేసుకుంటే మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటిది ఏ విధంగా చేయాలని చూద్దాం. తర్వాత ఇక గ్రూప్ టూ మెయిన్స్లో వచ్చేసరికి మనకు నాలుగు సబ్జెక్టులు ఉంటాయి కదా, టూ పేపర్స్ ఉంటాయి. అందులో పాలిటీ హిస్టరీ ఒకటి, పాలిటీ ఏపీ హిస్టరీ ఒకటి, ఎకానమీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటి కదా. సో ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ఆలోచన ఎలా ఉంటుందంటే అన్ని సబ్జెక్టులకు టైం టేబుల్ పెట్టేద్దాం ఆరు నెలల్లో అనుకుంటారు, ఓకేనా? సరే సిక్స్ మంత్సా, నైన్ మంత్సా, త్రీ మంత్స్ అయితే వద్దు, దయచేసి చెప్తున్నాను, లాంగ్ టర్మ్ పెట్టడమే అవుతుంది. ఎందుకంటే ఆ సిలబస్ అలాంటిది, గ్రూప్ టూ సిలబస్, ఓకేనా? మీరు ఆల్రెడీ ఫ్రెషర్స్ అయినా, మీరు ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళైనా, ఫ్రెషర్స్ అయినా ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళైనా సిక్స్ మంత్స్ అనేది టార్గెట్గా పెట్టుకోండి ఇప్పటికిప్పుడు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా, ఓకేనా? ఇది ఇక్కడ విషయం ఏంటిదంటే అన్ని సబ్జెక్టులను, అంటే నేను మార్నింగ్ హిస్టరీలో ఒక రెండు గంటలు ఒక టాపిక్ చదువుతాను, ఓకేనా? అదేవిధంగా తర్వాత మరొక చిన్న బ్రేక్ తీసుకొని, కొంతమంది బ్రేక్ కూడా రాయరు, బ్రేక్ తీసుకొనో లేకుంటే తర్వాత సొసైటీలో ఒక టాపిక్ చదువుతాను, తర్వాత జాగ్రఫీలో ఒక టాపిక్ చదువుతాను, తర్వాత ఇక మెయిన్స్కి వచ్చేసరికి మాత్రం పాలిటీలో ఒక టాపిక్ చదువుతాను, ఎకానమీలో ఒక టాపిక్ చదువుతాను అని చెప్పేసి ఒక రోజు యొక్క పది గంటల టైం టేబుల్లలో దాదాపుగా వాళ్ళు ఐదు సబ్జెక్టులు పెట్టేస్తారు, ఆరు సబ్జెక్టులు పెట్టేస్తారు. వీలవుతే పన్నెండు గంటలైనా చదివేయచ్చు అని చెప్పి, మార్నింగ్ లేచి నైట్ వరకు చదవనేవి కదా అని చెప్పేసి కంప్లీట్గా ప్రిపరేషన్ మీదనే ఉన్నటువంటి వాళ్ళు, ఓకేనా? ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమే ఫుల్ టైం కేటాయించేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన పద్నాలుగు గంటలైనా చదువుతాం, మనకి ఇంకో లోకమే లేదు అనేటువంటిది అనిపిస్తుంది. కానీ అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా కాదో చూడాలి. ప్రాక్టికల్గా వర్కౌట్ కానిది ప్లాన్ చేసుకుంటే తర్వాత మధ్యలో దాన్ని వైదొ వదిలేయాల్సి వస్తుంది, అది కరెక్ట్గా మీరు అనుకున్నట్టుగా వెళ్ళకపోతే. సో అందుకనే ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు రోజుకు రెండు సబ్జెక్టులు ఉత్తమం, లేదు అంటే మీకు మూడు సబ్జెక్టులు అని తీసుకోవచ్చు. అలా తీసుకుంటే ఎలా అంటే ఇందులో రెండు సబ్జెక్టులు తీసుకోండి, ఏదన్నా రెండు సబ్జెక్టులు తీసుకోండి, హిస్టరీ సొసైటీ తీసుకోండి, ఇందులో ఒక సబ్జెక్ట్ తీసుకోండి, మెయిన్స్లో ఒక సబ్జెక్ట్ తీసుకోండి. ఇలా ఒక రెండు నెలల ప్రణాళిక, అర్థమవుతుందా? సిక్స్ మంత్స్లో రెండు నెలల ప్రణాళిక, ఇందులో ఒక ఒకటి రెండు సబ్జెక్టులు, ఇందులో ఒక సబ్జెక్టు తీసుకోండి, ఓకేనా? మీరు ఏవైనా రెండు తీసుకోండి.
ఏవైనా రెండు తీసుకోండి. ఆ తీసుకునేటప్పుడు మీకు ఎలా ఉండాలంటే ఆ సబ్జెక్ట్ అనేది తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు ఉండాలి. ఆ సబ్జెక్ట్ కొంచెం ఈజీగా మన మైండ్కి ఎక్కుతుంది, దానికి అంతగా బాగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అనేటువంటిది మీరు ఎంచుకోవాలి. అర్థమవుతుంది. ఉదాహరణకి హిస్టరీ. హిస్టరీ అనేది అందరికీ తెలిసిందే కదా, చదువుతూ ఉంటే చదవాలనిపిస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఒక సబ్జెక్టుకు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు దానికి ముందు సిలబస్ అనేటువంటిది మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సిలబస్ తెలియకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారా అంటే చాలామంది ఈ మధ్యకాలంలో మెంటర్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక మూడు నెలలు ఆరు నెలలు అని చెప్పేసి పెట్టేసి వాళ్ళు ఈ రోజు ఈ టాపిక్ చదవండి, ఈ టాపిక్ మీద టెస్ట్, ఈ రోజు ఈ సబ్జెక్ట్లో ఈ టాపిక్ చదవండి, దీని మీద టెస్ట్ అని చెప్పేసి ఆరు ఏడు సబ్జెక్టులు పెడుతున్నారు. అసలు ఏ టాపిక్ చదువుతున్నాం, దేనికి చదువుతున్నాం అనేది తెలియద్దా? నేషనల్ ఇన్కమ్ అంటాం, తర్వాత నదీ వ్యవస్థ అంటాం, తర్వాత మౌర్యుల యొక్క మౌర్యులకు సంబంధించింది అని చెప్పేసి అంటాం, లేదంటే పా పాలిటీ పార్లమెంటు అంటాం. సో ఇవన్నీ చదువుతూ ఉంటే అది ఒక కరెక్ట్ ప్రిపరేషన్ కాదు. ఎందుకంటే మీకు సబ్జెక్ట్ కంప్లీట్ అయింది అనేది అనిపించినప్పుడే మీకు సంతృప్తి అనిపిస్తుంది. అలా చదువుతూ పోతూ ఉంటే మీరు ఆరు నెలలు అయినా ఒక సబ్జెక్ట్ కంప్లీట్ కాదు, ఒక సబ్జెక్ట్ కంప్లీట్ కాదు. సో కాబట్టి ఆ పద్ధతి కాకుండా మీకు మీరు టైం టేబుల్ చేసుకొని మీరు చదవండి. చదివేటప్పుడు ఎలా ఉండాలి? ఫస్ట్ స్టార్ట్ చేసే సబ్జెక్టులు ఏవైనా ఈజీ సబ్జెక్టులు అయి ఉండాలి. కాబట్టి మీరు హిస్టరీ సొసైటీ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. కరెంట్ అఫైర్స్గా అది రెగ్యులర్, అది ప్రత్యేకంగా దాని గురించి కాదు. తర్వాత ఇందులో పాలిటీ తీసుకుంటారా లేదా ఏపీ హిస్టరీ తీసుకుంటారా, మీ ఇష్టం. ఇంకా ఉత్తమమైనది ఏంది అంటే ఇక్కడ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ చదువుతున్నారు కాబట్టి అప్పుడే ఏపీ హిస్టరీ కూడా కంబైన్డ్గా చదువుకోవడం బెటర్. ఇక్కడ సొసైటీ మీరు ప్రిలిమ్స్ స్టార్ట్ చేస్తున్నప్పుడు పాలిటీ స్టార్ట్ చేసుకోవడం స్టార్ట్ బెటర్. ఇంకా చెప్పాలంటే ఇందులో రెండు ఇందులో రెండు తీసుకున్నా పర్లేదు, ఎక్కువ ఫుల్ టైం చేసేవాళ్ళు. లేదు అనుకుంటే ఇందులో రెండు ఇందులో ఒక సబ్జెక్ట్ తీసుకోండి, తీసుకొని దానికి ఓ టైం కేటాయించండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆరు ఏడు సబ్జెక్టులు రెండు గంటలు రెండు గంటలు పెట్టారనుకోండి, ఆ రెండు గంటలలో ఆ సబ్జెక్ట్లో జాగ్రఫీలో నదీ వ్యవస్థ చదవాలనుకుంటారు. జాగ్రఫీలో నదీ వ్యవస్థ స్టార్ట్ చేస్తారు, నైన్ టు లెవెన్ చదవాలనుకున్నారు అనుకోండి, మార్నింగ్ నైన్కు స్టార్ట్ చేస్తారు, లెవెన్కు నదీ వ్యవస్థ టాపిక్ అయిపోదు. అప్పుడు ఏమవుతుంది, ఆ నదీ వ్యవస్థ కాస్త పారుకుంటూ పారుకుంటూ అది ప్రవహించుకుంటూ ట్వెల్వ్ వరకు కూడా వెళ్తుంది, అవసరమైతే వన్ వరకు కూడా వెళ్తుంది. అలా వెళ్ళడం వల్ల ఏమైంది, నీకు లెవెన్కు స్టార్ట్ చేయాల్సినటువంటి మరొక సబ్జెక్టు టాపిక్ అనేది స్కిప్ అయిపోతుంది. లేదు అంటే నదీ వ్యవస్థ నైన్కు స్టార్ట్ చేశారు, లెవెన్ కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఏం చేస్తారు, అది కంప్లీట్ అవ్వకపోయినా పక్కన పెట్టి నెక్స్ట్ సబ్జెక్టు టాపిక్ పట్టుకుంటారు. అర్థమవుతుందా? సో ఈ విధంగా మరి నదీ వ్యవస్థ ఈరోజు నువ్వు చదవాలనుకున్నావు నైన్ టు లెవెన్ కంప్లీట్ అవ్వలేదు, మరి రేపు ఇంకో టాపిక్ ఉంది అదే జాగ్రఫీలో, అప్పుడేమవుతుంది, ఇది చదవాలా అది చదవాలా? అర్థమవుతుంది. ఇది వదిలేసావనుకో, నదీ వ్యవస్థ కంప్లీట్ కాలేదు, ఇంకో టాపిక్లోకి వెళ్ళావు, ఓకేనా, సహజ వనరులో ఏదో సంథింగ్ ఇంకో టాపిక్ వెళ్ళావు, శీతోష్ణ స్థితి ఒక టాపిక్ వెళ్ళావు, ఆ టాపిక్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మరి ఆ టాపిక్ కూడా కంప్లీట్ కాకపోతే దాన్ని పక్కన పెట్టి ఇంకో టాపిక్ నెక్స్ట్ రోజు మళ్ళీ నైన్ టు లెవెన్ జాగ్రఫీ మరో టాపిక్ స్టార్ట్ చేస్తావు. అది ఇక్కడ జరిగేటువంటిది వాస్తవంగా కదా. కాబట్టి మనం అనుకున్నంత టైంలో కంప్లీట్ అవ్వాలి అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ముందు మనం మైండ్ గ్రాస్పింగ్ చేయాలి కదా.
మనకేమన్నా అదేమన్నా ఫుడ్డా తీసుకుంటే లోపలికి వెళ్ళడానికి? అది మన మైండ్ అనేది గ్రాస్పింగ్ చేయాలి. గ్రాస్పింగ్ చేయాలంటే నీకు ఆసక్తి ఉండాలి, నీకు పీస్ఫుల్ మైండ్ ఉండాలి, స్ట్రెస్ ఉండకూడదు ఎక్కువగా. ఇవి మనం ప్రిపరేషన్ ప్లాన్లో పాటించాల్సిన పద్ధతులు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఒక సబ్జెక్టుకు రెండు గంటలు కాదు, ఓకేనా? రోజుకు మూడు సబ్జెక్టులను తీసుకోండి, రెండు లేదా మూడు సబ్జెక్టులను తీసుకోండి. ఒక సబ్జెక్టుకు కేటాయించుకోండి నాలుగు గంటలు కేటాయించుకోండి ఒక సబ్జెక్టుకు ఒక టాపిక్, మరొక సబ్జెక్టులో ఒక టాపిక్ నాలుగు గంటలు కేటాయించుకోండి, మరొక సబ్జెక్ట్ టాపిక్ ఒక నాలుగు గంటలు కేటాయించుకోండి. కేటాయించుకొని ఆ నాలుగు గంటలలో ఆ టాపిక్ అయిపోతుందా? పెద్ద టాపిక్ అయితే రెండో రోజు కూడా పెట్టుకోండి, ఓకేనా? రెండో రోజు కూడా పెట్టుకోండి. ఉదాహరణకు మనకు శాతవాహనలు ఉన్నది అనుకోండి, అది నాలుగు గంటల్లో కంప్లీట్ అవ్వదు. కాబట్టి ఈ రోజు నాలుగు గంటలు, ఇదే టైం టేబుల్లో రేపు అదే సబ్జెక్ట్లో మరొక నాలుగు గంటలు అలా పెట్టుకోండి. అలా శాతవాహనులు వన్ ఈరోజు నాలుగు గంటలు, శాతవాహనులు టూ ఈరోజు నాలుగు, మరుసటి రోజు నాలుగు గంటలు అని ఇలా మీ టైం టేబుల్ ఒక టూ మంత్స్ వరకే చేయండి. టూ మంత్స్ వరకు చేయండి. ఇది కంటిన్యూషన్ సిక్స్ మంత్స్, ఓకేనా? నిరంతర ప్రణాళికలు అన్నట్టు ఇది. అర్థమవుతుందా? పంచవర్ష ప్రణాళికలు కాదు మళ్ళా. ఎందుకంటే ఆరు నెలల కోసం మీరు ఒకటేసారి ప్లాన్ చేసినా అది ఇబ్బంది అవుతుంది. ఆరు నెలలు మీరు టార్గెట్ పెట్టుకోవాలి, సిలబస్ కంప్లీట్ చేద్దాము మ్యాక్సిమం అనుకొని. కానీ రెండు నెలలకే ప్లాన్ చేసుకోవాలి, రెండు నెలలకే ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు నెలల ప్రిపరేషన్ చేసినప్పుడు మీరు ఇందులో సబ్జెక్టులు ఎంతవరకు కంప్లీట్ చేశారో మీకు అర్థమవుతుంది. ఎస్, కరెక్ట్గా రోజుకు మీరు పద్నాలుగు పదిహేను గంటలు మీరు చదవగలరా? ఒకసారి మీకు అంచనా వేసుకోండి. అంటే మీకు ఫుల్ టైమ్గా కేటాయించగలిగినటువంటి వాళ్ళకి పద్నాలుగు పదిహేను గంటలు చదవగలమా అంటే చదవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మరీ ఎక్కువగా ఓవర్ స్ట్రెస్కి గురి కాకుండా చూసుకోవాలి, ఓకేనా? ఆ విధంగా ఇప్పుడు రోజుకు నాలుగు సబ్జెక్ట్ నాలుగు గంటలు ఒక సబ్జెక్ట్ అన్నా మూడు సబ్జెక్టులు పట్టుకున్నాం పన్నెండు గంటలు. మధ్యలో బ్రేక్ టైమ్స్ అవన్నీ తీసేయండి. బ్రేక్ లేకుండా కంటిన్యూ చదవాలనేటువంటిది ఇంపాసిబుల్ అది. అర్థమవుతుందా? నీకు ఖచ్చితంగా ఆకలేసినప్పుడు తినాలనుకుంటావు, కొంచెం స్ట్రెస్కు లోనైతే ఉన్నప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటారు. ఈ నాలుగు గంటలు తీసుకునేటప్పుడు నేను ఏమన్నానంటే నాలుగు గంటలలో ఓ గంటన్నర రెండు గంటలు చదివిన తర్వాత స్మాల్ బ్రేక్ ఐదు ఫైవ్ మినిట్స్. ఆ బ్రేక్ టైంలో మొబైల్ చూడాలనే ప్రయత్నం చేయకండి దయచేసి. మీరు మొబైల్ క్లాసులు వినాలి అనుకుంటే ఆఫ్లైన్లో వీడియోస్ డౌన్లోడ్ చేసి వినండి. ఎట్టి పరిస్థితుల్లో రిలాక్సేషన్కు మొబైల్ ఎంచుకోకండి. ఎందుకంటే సో చదివాం, పుస్తకం పక్కన పెట్టాము, నోట్స్ పక్కన పెట్టాము, మొబైల్ తీసుకొని కాస్త ఒక ఐదు పది నిమిషాలు రిలాక్స్ అవుదామంటే రిలాక్స్ కాదు అది, మీ టైంను వేస్ట్ చేస్తుంది. దానివల్ల ఏదో వీడియో ఇంకేదో, ఇక నోటిఫికేషన్ లేనట్టేనా, ఇక నోటిఫికేషన్ రానట్టేనా, ఈ నియామకాల్లో ఏం జరగవచ్చు, కోర్టు తీర్పు ఏం రావచ్చు, ఇవన్నీ మీరు వింటూ ఉంటారు. సో మీ ప్రిపరేషన్ చేయాలనుకున్నారు చెయ్యండి అంతే, మీ మిగతా గురించి ఎందుకు? అందుకే మొబైల్ అంటే మీరు నెట్ ఆన్ చేయగానే అనేక రకాలుగా వస్తుంది. దయచేసి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మాత్రం మొబైల్కు దూరంగా ఉండండి. సార్ మొబైల్ ఫోన్ మాట్లాడడానికి ఉపయోగించండి. ఒకవేళ మీరు నెట్కి సంబంధించింది ఏమైనా మెసేజ్లు మీరు రిప్లై ఇవ్వాలి అనుకుంటే దానికి ఒక టైం కేటాయించుకొని చూసుకొని ఇచ్చేయండి. మీరు ప్రిపరేషన్లో ఉన్నది అని తెలిస్తే సరిపోతుంది. అవసరమైతే స్టేటస్ పెట్టుకోండి, నేను ప్రిపరేషన్లో ఉన్నాను అని చెప్పేసి. అర్థమవుతుందా? సో ఈ విధంగా మీరు చేయండి. అలా రోజుకు మూడు సబ్జెక్టులు మాత్రమే ప్లాన్ చేసుకొని చదవండి. రెండు నెలల సమయంలో రెండు నెలల సమయంలో మీకు సరిపోతుందా లేదా చూడండి. రోజుకు నాలుగు గంటలు ఒక సబ్జెక్టు, అరవై రోజులు, ఓకేనా? ఎన్ని గంటలు అయిందండి?
రెండు వందల నలభై గంటలు, అవునా? రెండు వందల నలభై గంటలు. మరి రెండు వందల నలభై గంటలు ఒక సబ్జెక్ట్ సరిపోద్దా లేదా? ఖచ్చితంగా సరిపోతుంది. అలా ప్లాన్ చేసుకొని చదవండి. మరియు సబ్జెక్ట్ ఎంచుకునేటప్పుడు ఈ ఫస్ట్ టూ మంత్స్ ఈజీ సబ్జెక్టులను ఎంచుకోండి. ఇక తెలంగాణ గ్రూప్ టూ గురించి మనం మాట్లాడుకుంటే సిలబస్ మారుతుంది, మళ్ళీ అది ఇది ఏమనుకోకండి, మారితే మారుతుంది, కొంచెం మారుతుంది, లేదంటే పేపర్లు తగ్గిస్తారు. నేను చాలా సందర్భాలు చెప్పాను, నాలుగు పేపర్లు కాస్త మూడు పేపర్లు తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంది. అవే సబ్జెక్టులు ఉంటాయి, కొంత సబ్జెక్టు కొత్తగా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏమైనా వేటేజ్ పెంచవచ్చు, ఒక సబ్జెక్ట్ యొక్క వేటేజ్ తగ్గించవచ్చు. ఉదాహరణకు ఉద్యమం ఖచ్చితంగా ఉంటుంది, ఉద్యమం యొక్క మార్కులు తగ్గించవచ్చు. ఎకానమీ ఖచ్చితంగా ఉంటుంది, దాని యొక్క వేటేజ్ తగ్గించవచ్చు. ఆ వేటేజ్ తగ్గించి దాని స్థానంలో మరొక సబ్జెక్టు వేటేజ్ పెంచవచ్చు. కానీ మొత్తం నాలుగు పేపర్లు కాకుండా మూడు పేపర్లే ఉండడానికి అవకాశం ఉంది, అంటే నాలుగు వందల యాభై మార్కులకే ఉండడానికి అవకాశం ఉంది. సో అందులో మీరు తీసుకుంటే ఇక్కడ కూడా ఇదే ప్లాన్ చేయండి, ఎందుకంటే ఇక్కడ ప్రిలిమ్స్ మెయిన్స్ అనేది లేదు. G S paper two paper three అని చెప్పేసి మనం paper one paper two paper three అనుకుంటే మీరు జిఎస్కి సంబంధించింది దయచేసి ఇప్పుడు తెలంగాణ అభ్యర్థులు ఎవరు స్టార్ట్ చేసినా ఈ జిఎస్లో జిఎస్లో ఉండి పేపర్ టూ పేపర్ త్రీలో ఉపయోగపడేటువంటిది ఏదైనా చెయ్యండి, అర్థమవుతుంది. ఇప్పుడు జిఎస్లో తీసుకుంటే మనకు ఇండియన్ హిస్టరీ ఉంది, ఓకేనా? ఇండియన్ హిస్టరీ ఉంది. ఇక్కడ ఇండియన్ హిస్టరీ చదువుతున్నప్పుడు తెలంగాణ మూమెంట్ స్టార్ట్ చేసుకోండి, తెలంగాణ మూమెంట్ తెలంగాణ చరిత్ర స్టార్ట్ చేసుకోండి, ఇది స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీకు ఈజీగా అయిపోతుంది. తెలంగాణ చరిత్ర ఎన్ని రోజులు పడుతుంది మీకు తెలుసు కదండి, తెలంగాణ మూమెంట్ చదివితే వస్తుంది. అయితే తెలంగాణ గ్రూప్ టూ అభ్యర్థులకు నేను చాలామందిని చూశాను, చాలామందికి చెప్పాను, వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఏం రియలైజ్ అయ్యారు? నష్టపోయిన తర్వాత రియలైజ్ అయ్యారు. ఏం రియలైజ్ అయ్యారు? ఏం చేస్తారయ్యా అంటే ఎకానమీని పట్టుకుంటారు నూట యాభై మార్కులు, దాని మీద యుద్ధాన్ని ప్రకటిస్తారు, ఓకేనా? దాని మీద యుద్ధాన్ని ప్రకటించి యోధులు వీరులు కత్తులు కటారులు అన్నీ పట్టుకొని దాన్ని చింపేద్దాం, ఏమో చేద్దాం అనుకుంటాం. అయ్యా రెండు వేల ఎనిమిది నుంచి ఏపీ గ్రూప్ ఉమ్మడి ఏపీలో గ్రూప్ టూలో ఎకానమీ నూట యాభై మార్కులకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రూప్ టూ సాధించిన అభ్యర్థి ఎవ్వరూ కూడా వంద మార్కులు దాటలేదు నూట యాభైకి. ఎప్పుడు చూసినా డెబ్బై ఎనభై మార్కులతోనే పోస్టులు కొట్టినటువంటి వాళ్ళు ఉంటారు. అది ఎకానమీ సబ్జెక్ట్ అంతే. ఇప్పుడున్నటువంటి Telangana group two economy syllabus అయితే ఇంకా వ్యాస్ట్గా ఉంది, అర్థమవుతుందా? దాన్ని బట్టి మీరు సమయం వృధా చేసుకోకుండా అదే ఎకానమీని పట్టుకొని మీరు చదివితే మూడు నెలలు అయినా కూడా కంప్లీట్ అవ్వదు. కంప్లీషన్ చేయాలి అనేది ఉండాలి, కానీ దానిలో మనం ప్రొఫెసర్ కావాలి, దానిలో ఇంకేదో చేయాలని చేయకండి. ఎందుకంటే మీరు ఫ్యాకల్టీ కాదు, మీరు ఓన్లీ స్టూడెంట్స్. That ఇంకో విషయం చెప్తున్నాను, మీరు స్టూడెంట్గా మీరు ప్రిపరేషన్ చేసి గ్రూప్ టూ ఆఫీసర్ కావాలంటే గ్రూప్ టూ ఆఫీసర్ కోసమే ప్రిపేర్ అవ్వండి, అంతేకాని మీరేం ప్రిపేర్ అవుతున్నారో ఓ ఛానల్ పెట్టి పది మందికి చెప్పాలనే ప్రయత్నం చేయకండి. అది నా యొక్క ఒపీనియన్. ఎందుకంటే నువ్వు దాని మీద ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రిపరేషన్ ఇలా చేయాలి అలా చేయాలి, నేను ఇలా చేయలేకపోయాను అలా చేయలేకపోయాను అన్నాం అనుకోండి, అదేమవుతుంది అంటే దాని మీద ఫోకస్ పెరుగుతుంది, దాని కింద కామెంట్స్ వచ్చే వాటి గురించి నువ్వు వెయిట్ చేస్తూ ఉంటావు. మీరు బాగా చేశారు అంటే ఇంకేదో పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు, అది కాదు కదా.
నువ్వు నిరుద్యోగిగా ఉన్నప్పుడు నీ ప్రిపరేషన్ చేసి నువ్వు సక్సెస్ అవ్వాలి అనుకుంటే దీని మీదనే ప్రయత్నం చేయి. నువ్వేం చేస్తున్నావో నీది నువ్వుకే తెలిస్తే సరిపోతుంది, మిగతా వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు, మిగతా వాళ్ళకి చెప్పడానికి అవసరం లేదు. రేపు నువ్వు సక్సెస్ అయిన తర్వాత వంద మందికి చెప్పొచ్చు, ఒకవేళ ఫెయిల్ అయినా కూడా మరో పది మందికి కూడా చెప్పొచ్చు, ఇగో ఇలా చేయకండి అలా చేయకండి అని. అర్థమవుతుందా? సో కాబట్టి నేనేమని చెప్తున్నానంటే మన టైము అనేటువంటిది ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ ఈ రకంగా తీసుకోండి. ఎకానమీ అనేటువంటిది దయచేసి మీరు దాన్నే ముందు స్టార్ట్ చేసి దాన్ని ఒక్కటే చదువుతూ రోజు అనేటువంటిది దాని పుస్తకాలు పట్టుకొని చేయకండి, ఎందుకంటే అది అప్డేట్ అవుతూ ఉంటుంది, ఎగ్జామ్స్ ముందు అప్డేట్ అవుతుంది. తెలంగాణ వాళ్ళకి ఎకానమీలో కొంత చేంజెస్ అవుతుంది అనుకుంటున్నారు కాబట్టి ముందు కంప్లీట్గా తొందరగా కంప్లీట్ అయ్యే సబ్జెక్టులు ఏంటిది, ఎక్కువ మార్కులు సాధించడానికి ఏ సబ్జెక్టులో అవకాశం ఉంది, ఏ తెలంగాణ మూమెంట్లో ఉంటుంది అవకాశం, ఓకేనా? Indian history, Telangana history, Telangana movement తీసుకో, దానితో పాటు పాలిటీ సొసైటీ తీసుకో, పాలిటీ సొసైటీ తీసుకో, స్కోరింగ్ సబ్జెక్టులు, ఇలా మీరు స్కోరింగ్ సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని చేయండి. తర్వాత ఇలా ఒక రెండు నెలలు చేసుకొని తర్వాత మళ్ళీ రెండు నెలలు జాగ్రఫీ మిగతా సబ్జెక్టులు అవి చేయండి, ఓకేనా? అలా కరెంట్ అఫైర్స్ రోజుకో గంట టైము దానికి ప్రత్యేకంగా కేటాయించకు, దానికి రోజుకో గంట కేటాయించుకుంటూ దానికంటూ గంటల తరబడి దానికంటూ ఓ కోర్సు లాగా అలా కాకుండా ఈ విధంగా మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. ఏ టాపిక్ అయితే కంప్లీట్ చేయాలనుకున్నారో ఆ టాపిక్ యొక్క దాని దానికి సంబంధించినటువంటి కంటెంట్ను చూసి మీరు మీ టైం అవర్స్ అనేటువంటిది పెట్టుకోండి. ఈరోజు నాలుగు గంటలు సరిపోకపోతే రేపు నాలుగు గంటలు, లేదంటే మరుసటి రోజు నాలుగు గంటలు, అది ఆ రకంగా చూసుకోండి. తర్వాత ఇక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇలా చేస్తే మీకు రెండు నెలల్లో ఒక సబ్జెక్ట్, మూడు సబ్జెక్టులు అనుకున్నాం, మూడిట్లలో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయినా అమ్మయ్య ఒక సబ్జెక్ట్ అయిపోయింది అనుకుంటాం. మూడిటికి అయిపోయింది అనుకోండి, కరెక్ట్గా మీరు ప్లాన్ చేసుకున్నారు, రెండు నెలల్లో మూడు సబ్జెక్టులు అయిపోయినాయి అనుకోండి, ఇక అసలు మిగతా సబ్జెక్టులను మరో రెండు నెలలు లాగించేద్దాము, ఇంకో రెండు నెలలు మళ్ళీ ప్లాన్ చేసుకొని మిగతా సబ్జెక్ట్ లాగించేస్తాం అనేటువంటి ఒక ధైర్యం, ఒక సంతృప్తి, ఒక నమ్మకం అనేది కలుగుతుంది. ఇది మనకు మనకు రావాల్సినటువంటిది. అంతేకాని మనం డిసప్ అయినప్పుడు డిసప్పాయింట్ అయినప్పుడు ఇంకేదో మన రిలాక్సేషన్ కోసం మోటివేషన్ అని ఇంకెవరో ఇంకేదో చేస్తున్నారని వాళ్ళను మనం ఫాలో కావాల్సినటువంటి అవసరం లేదు. ప్లాన్ చేసుకో, గట్ గట్టిగా గుడ్డిగా ఎగ్జిక్యూట్ చేసే ముందుకెళ్ళు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఒకవేళ రెండు నెలల ప్లాన్లలో ఏమైనా చిన్న మిస్టేక్ జరిగింది, ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోలేవు, అది నెక్స్ట్ రెండు నెలలకు నీకు క్లియర్గా ఉంటుంది కదా. ఇలా ఆరు నెలలు ప్రణాళిక చేసుకొని మీరు వెళ్ళండి. సరే, ఇక్కడ చదివేటప్పుడు క్లాసులకు కూడా టైం కేటాయించవచ్చా? ఎస్, క్లాసులకు కూడా నువ్వు క్లాసులు వినాలి అనుకుంటే ఈ నాలుగు గంటలలోనే ఆ క్లాసులకు సంబంధించి చూసుకోండి, అర్థమవుతుంది. ఆ టైం అంటే నువ్వు ఎవరి దగ్గరైనా క్లో కోర్సులు కొనుక్కోండి. ఇప్పుడు నా దగ్గరైనా మిగతా దగ్గర కోర్సులు ఏమైనా తీసుకుంటే ఆ కోర్సును బట్టిగా నువ్వు ప్లాన్ చేసుకో. ఇప్పుడు మన దగ్గర నేను ఆల్రెడీ చెప్పాను, పాలిటీ కోర్స్ స్టార్ట్ చేసాం. ఈ పాలిటీ కోర్స్ అనేటువంటిది రెగ్యులర్గా ప్రతిరోజు ఈవినింగ్ ఎయిట్ టు టెన్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది గవర్నమెంట్ ఎంప్లాయీసే మన దగ్గర జాయిన్ అయినటువంటి వారిలో ఫిఫ్టీ పర్సెంట్ ఈ కోర్సులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. టీచర్స్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఇతర సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఏపీలో తెలంగాణలో.
ఓకేనా, తెలంగాణలో పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకు ఎక్కువగా ఎంప్లాయీస్ ఉన్నారు. ఎందుకంటే గ్రూప్ టూ ఆఫీసర్ కావాలి అనేటువంటిది. అందుకని వాళ్ళకి మరియు ఇతర అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడాలని ఈవినింగ్ ఎయిట్ టు టెన్ అని పెట్టాం. ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఏదైనా సబ్జెక్టు ప్రిపరేషన్లో మీకు ఆ టైం టేబుల్ ఈ పాలిటీ చదవాలనుకుంటే పాలిటీ క్లాస్ తీసుకుంటే ఆ టైం టేబుల్లో మీరు ఫిక్స్ చేసుకోండి. చేసుకొని రెండు గంటల క్లాసు, రెండు గంటలు అదే టాపిక్ చదివేస్తాను అయిపోతుంది. సో ఈ రకంగా మీరు చూడండి. దాంతోపాటు ఇండియన్ సొసైటీ కూడా స్టార్ట్ చేసాం. ఏపీకి తెలంగాణకు సపరేట్ కోర్సులు ఉన్నాయి. ఏపీకి గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఉంది, తెలంగాణలో పేపర్ టూలో ఉంటుంది. ఈ సొసైటీకి సంబంధించినటువంటిది కూడా మనం క్లాసెస్ అనేటువంటివి పెట్టడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకు మార్నింగ్ ఎయిట్ టు టెన్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకొని చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా, రైట్. సో ఇవి మనకు ఉన్నటువంటివి. సో ఇక్కడ నూట యాభై మార్కులకు సంబంధించిన ఏపీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ మొత్తం సబ్జెక్టులను కూడా మనం లైవ్లోనే అందించడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే నోటిఫికేషన్ రావడానికంటే ముందే మీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. దానికి ఎగ్జాంపుల్ నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను. ఏపీలో పదహారు వేల పోస్టులకు DSC వేసి నలభై ఐదు రోజులకే ఎగ్జామ్ పెట్టారు. వద్దో మొర్రో అన్నా కానీ అసలు ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు DSC వస్తుందని చెప్పాం కదా, టెట్ అయిపోగానే DSC వస్తుందని తెలియదా? మధ్యలో ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించినటువంటిది అంశం వచ్చింది, అది ప్రభుత్వం చూసుకోవాల్సింది. అది అయిపోగానే నోటిఫికేషన్ వస్తుంది తెలుసు కదా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము ఇంకా ప్రిపేర్ అవ్వలేదు అంటే ప్రిపేర్ అయ్యే అభ్యర్థి ఎప్పుడు కూడా ఆ మాట అనకూడదు. ఎందుకంటే మనకు నోటిఫికేషన్ రావడమే మన అదృష్టం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం సిద్ధం లేదని వాయిదా వేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ప్రభుత్వాలు కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఎక్కువ టైం ఇస్తే నోటిఫికేషన్ తర్వాత దానిపైన వాయిదాలు పడడానికి అవకాశం ఉంటుందని తొందరగా ముందే చెప్పి నోటిఫికేషన్ ఇచ్చి రెండు నెలలకు పెడుతున్నారు. ఇంకో ఎగ్జాంపుల్ మనకు FOREST BEAT OFFICER అట్నే జరిగింది. వస్తుంది అని చెప్పారు, నోటిఫికేషన్ ఇచ్చారు, రెండు నెలల లోపు ముగించేశారు ఎగ్జామ్స్. తర్వాత ఇప్పుడు మెయిన్స్ రిజల్ట్ వచ్చింది. మెయిన్స్ కూడా నాకు తెలిసి ఇక ఈ వారంలోనో వచ్చే వారంలోనో డేట్ ఇచ్చేస్తారు, నలభై ఐదు రోజులకే ఎగ్జామ్ పెట్టేశారు. అలానే రీసెంట్గా మనకు మళ్ళీ ప్రతి సంవత్సరం DSC అని చెప్పినటువంటి ప్రభుత్వము మనకు టెట్టు అని చెప్పింది, టెట్టు అని చెప్పి వన్ మంత్కే ఎగ్జామ్ పెడుతుంది. చూడండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో DSC అంటున్నారు, మార్చిలో ఎగ్జామ్ అంటున్నారు. చూడండి, జనవరిలో నోటిఫికేషన్ అంటున్నారు, మార్చిలో ఎగ్జామ్ అంటున్నారు. అంటే ఎంత, రెండు నెలలే. సో కాబట్టి మీరు గ్రూప్ టూ ఆఫీసర్ కళ అనేది నెరవేరాలంటే ఖచ్చితంగా ఆరు నెలలు ఖచ్చితంగా మీరు చదవాల్సిందే. సో ఈ ఆరు నెలలు ఇలా చదువుకుంటూ వెళ్ళండి. ఇలా చదువుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు సబ్జెక్టులన్నీ అయిపోకపోవచ్చు, మిగిలితే రెండు మూడు సబ్జెక్టులు మిగిలొచ్చు, కానీ ఏం కాదు, మరీ ఒక వన్ మంత్ తీసుకొని వాటిని కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మిగతా సబ్జెక్టులు కంప్లీట్ అయినవి అనేటువంటిది ఉంటుంది కదా. తర్వాత కంప్లీట్ అనేటువంటి పదం ఎలా ఉంటుంది సార్ అంటే, కంప్లీట్ అంటే మీరు చదువుతూ వెళ్తున్నప్పుడు మీకు అది సబ్జెక్టు మైండ్కి ఎక్కుతుంది అంటే సరిపోతుంది. అంతేకాని దాన్ని గుర్తుందా లేదా అని మళ్ళీ వారానికి ఒకసారి రివిజన్ చేయడం, మళ్ళీ వన్ మంత్కి ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళడం, అది కంప్లీట్ అవ్వదు. ముందు ఇలా ఆరు నెలలు చదవండి.
చదివిన తర్వాత రివిజన్ టైంలో అది రెండోసారి మూడోసారి మీకు కొలిక్కి వస్తుంది. దాంతోపాటు వీలైతే ప్రతి సబ్జెక్టును మీరు చదివేటప్పుడు ఏదైనా టాపిక్ చదివితే ఆ టాపిక్ రిలేటెడ్గా ఉన్న ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. దయచేసి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడకుండా మన ప్రిపరేషన్ చేయొద్దు. ఒకటి సిలబస్ మీద క్లారిటీ ఉండాలి. మనకు సిలబస్ ఏంటి, ఏ సబ్జెక్టు ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఈ టాపిక్స్ అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు. సరే, మీకు ఆల్రెడీ మెటీరియల్ అందుబాటులో ఉన్నాయి, క్లాసులు అందుబాటులో ఉన్నాయంటే ఎనఫ్. ఆ క్లాసులు మెటీరియల్ కూడా కరెక్ట్గా సిలబస్ ప్రకారం ఉన్నాయా లేదా చూసుకోండి. అది చూసుకొని మీరు సిలబస్ను బేస్ చేసుకొని మీరు చదవండి. అంతేకాని జనరల్గా చదవద్దు, జనరల్గా చదవద్దు. చాలామంది ఏంటంటే సిలబస్ లేదున్నా ఇగో ముందు ఇది చదవాలి, ఇది సిలబస్ లేకపోయినా ఇది చదివితేనే మనం అది వస్తుంది అనేటువంటిది కొంతమంది చెప్తూ ఉంటారు, కొంతమంది ప్రిపరేషన్ చేస్తుంటారు. అలా కాదు, సిలబస్ లేదు పెడితే అదే చదువు. ఎందుకంటే సిలబస్లో ఉన్నదాన్ని బట్టి నుంచే వస్తుంది. అర్థమవుతుందా? బయట లేని టాపిక్ నుంచి రాదు, ఈ టాపిక్ నుంచే ఎక్కడి నుంచి అయినా అడగడానికి అవకాశం ఉంటుంది. అది దాంతో పాటుగా మీరు చదివేటువంటిది క్వశ్చన్స్ అనేటువంటిది కూడా ప్రీవియస్ క్వశ్చన్ చూసుకోండి. పోయినసారి ఎలా వచ్చినాయి, పాలిటీ ఉంటే పాలిటీ మీద క్వశ్చన్స్ ఎలా వచ్చాయి ఒకసారి చూడండి. చూసి తర్వాత ప్రిపరేషన్ చేసేటప్పుడు ఆ టాపిక్ చదివేటప్పుడు పార్లమెంట్ అంటే పార్లమెంట్ మీద ప్రీవియస్ ఏపీ గ్రూప్ టూ ఫిబ్రవరిలో జరిగింది, ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి. రీసెంట్ పేపర్ ఒక్కటి తీసుకున్నా సరిపోతుంది, రెండు పేపర్లు తీసుకున్నా సరిపోతుంది. తర్వాత తెలంగాణ వాళ్ళు కూడా రీసెంట్గా గ్రూప్ టూ గ్రూప్ త్రీ జరిగింది, అందులో ఎలా వచ్చినాయి ఈ టాపిక్ మీద న్యాయ వ్యవస్థ క్రియాశీలత ఏమొచ్చినాయి. సో ఇలా మీరు వెళ్ళండి, ఇలా ప్రతి సబ్జెక్టు మీరు చదువుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఇక్కడ కూడా ఏపీ అభ్యర్థులకు కూడా చెప్పేది ఏమిటంటే మీరు కూడా ఇక్కడ ఫస్టే economy of science and technology start చేయకండి. స్కోరింగ్ సబ్జెక్టులు అనేటువంటివి కొన్ని ఉంటాయి, తొందరగా కంప్లీట్ చేయడానికి కొన్ని అవకాశం ఉంటాయి, వాటిని మీరు తీసుకెళ్ళ వాటిని మీరు పట్టించుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీరు తీసుకుంటే మీకు మెయిన్స్లో polity A P history highest score చేయగలుగుతారు మీరు. ఎందుకంటే నూట యాభైకి కరెక్ట్గా మీరు చదివినట్లయితే, కరెక్ట్ క్లాసులు మీకు అందినట్లయితే, మీకు మెటీరియల్ ఉన్నట్లయితే నూట ముప్పై నుంచి నూట నలభై స్కోర్ చేయడం చాలా కష్టమేమి కాదు, పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీయే. సో ఇది స్కోరింగ్ పేపర్. ఇక్కడ స్కోరింగ్ అనేటువంటిది మనం ఎక్కువగా చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి తొందరగా కంప్లీట్ అయ్యేటువంటి సబ్జెక్టులు, స్కోరింగ్ ఎక్కువగా ఉన్నటువంటి సబ్జెక్టు చదవండి. అర్థమవుతుందా? ఇక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సచిన్ టెండూల్కర్ గారు చాలా పరుగులు చేశాడు, ఎవ్వరు సాధించలేనంత పరుగులు చేశారు. ఎన్ని వేల పరుగులు అనేది నాకు తెలియదు కానీ చేశాడు. కానీ ఆయన చేసిందంతా కూడా ఆస్ట్రేలియా మీదనో ఒక ఇలాంటి ఒక సెలెక్టెడ్ వాటిని పెట్టుకోనో కాదు, వాటి మీద తను మంచిగానే ఆడాడు. కానీ తన స్కోరింగ్ ఎక్కువగా తీసుకుంటే ఓ బంగ్లాదేశ్ కావచ్చు, అంటే చిన్న టీం అని చెప్పేసి కాదు, ఆ చిన్న టీం పైనే ఎక్కువ స్కోర్ చేసినటువంటిది. అంటే పరుగులో ఎక్కువగా ఉండడంలో నేను అంటున్నాను. ఓకేనా? రైట్. అది మీరు క్రికెట్లో కనుక తీసుకున్నట్లయితే, ఎందుకంటే అవసరం ఉన్న కాడ పెంచేయాల్సిందే. ఇప్పుడు ఆస్ట్రేలియా మీద ఉన్నారు, అది పిచ్ అని చెప్పేసి అక్కడ కొంచెం బౌలింగ్ పిచ్ అని చెప్పేసి ఇక్కడ బ్యాటింగ్ చేయలేము అనుకుంటే అక్కడ ఏంటిది, టీమును గెలిపించడానికే సర్వైవ్ చేయాల్సి, ప్రతిసారి టీం గురించే ఉంటుంది. కానీ మనం ఆస్ట్రేలియాలో ఒక బౌలింగ్ పిచ్లోకి వెళ్ళి నేను బ్యాటింగ్ చేసి ఇక్కడ నేను రెండు వందలు కొడతానంటే రెండు రన్లకే అవుట్ అయ్యే రోజులు కూడా ఉన్నాయి.
అర్థమవుతుందా? సో ఇక్కడ ఒకసారి మీరు ఎక్కువ మంది క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను అది చెప్పగలిగాను. సో దాన్ని అప్లై చేశాను. ఇక్కడ మీరు అలా చూసుకోండి, స్కోరింగ్ చేయండి. ఎందుకంటే మనకు మొత్తం స్కోరింగ్ను బేస్ చేసుకునే కదా, మెరిట్ని బట్టే కదా మనకు జాబ్ వచ్చేది. అందుకే ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్లో నీకు ఎకానమీలో ఇన్ని మార్కులు రాలేదు, నువ్వు లిస్ట్లో పేరు ఉండదు అనేది ఏమన్నా ఉంటుందా? సైన్స్ అండ్ టెక్నాలజీలో డెబ్బై ఐదుకు నీకు యాభై కూడా రాలేదు, అరవై కూడా రాలేదు అని చెప్పేసి అంటారా? కాదు కదా. టోటల్ స్కోర్ మీదనే మనకు పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది, మన సెలెక్షన్ అనేది ఉంటుంది. ఇలా ఈజీ సబ్జెక్ట్ అంటే ఈజీ అంటే మనకు ఇంట్రెస్ట్గా ముందుగా చదవడానికి తొందరగా అవుతుంది, తొందరగా మైండ్కి ఎక్కుతుంది అనేటువంటిది ఫస్ట్ టూ మంత్స్ ప్లాన్ చేసుకొని వాటిని కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తే మనకు నమ్మకం ఉంటుంది. కంప్లీట్ అంటే చదవడమే, అంతేకాని మళ్ళీ అది ఎంతవరకు గుర్తుందనో దాని గురించి పదే పదే ఆలోచన చేయకండి. ఎందుకంటే ఈ ఆరు నెలల్లో ప్రిపరేషన్ అయిపోతుంది, రివిజన్ చేయడానికి ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక నెల రెండు నెలల టైం అనేటువంటిది అవసరం అవుతుంది. సో ఇది ప్లాన్ చేయండి, ఇది కరెక్ట్గా మీకు వర్కౌట్ అవుతుంది, ఇది కరెక్ట్ ప్రిపరేషన్ ప్లాన్ అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను నాకున్నటువంటి అనుభవం ప్రకారం. ఓకే, సో దీన్ని కొద్ది మంది అయినా ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతే అదే నాకు సంతోషం. సో మీరు ఈ వీడియో చూసినటువంటి వ్యక్తులు మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మరియు NARESH IAS ACADEMY అనేటువంటి ప్లే స్టోర్ నుంచి మన కోర్సుల గురించి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్నటువంటి వాళ్ళు రీసెంట్గా లైవ్ క్లాసులు ఏమేమి జరుగుతున్నాయో ఒకసారి చూసుకోండి. షెడ్యూల్ ప్రకారం క్లాసెస్ అనేవి రెగ్యులర్గా ఎలా జరుగుతున్నాయి, ఏ ఏ టాపిక్లు ఇప్పటివరకు కంప్లీట్ చేయబడ్డాయో ఒకసారి చూడండి. ఓకేనా? ఓకే, దాంతోపాటు ఈ వీడియో లింక్ను దయచేసి మీ ఫ్రెండ్స్, మీ మీతో పాటు ప్రిపేర్ అయ్యే కొలీగ్స్ ఎవరైనా ఉన్నా కూడా, రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా ఈ లింక్, వీడియో లింక్ షేర్ చేయండి. ఎందుకంటే కొత్తగా ప్రిపరేషన్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఓకేనా? రైట్. సో కోర్సు ఆన్లైన్ కోర్సులు తీసుకుంటే స్టాండర్డ్ క్లాసెస్ ఉన్నాయా కాదా అని చూడండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్సా కాదా అని చూసుకోండి. దాంతోపాటు మెటీరియల్ ఉంటే కరెక్ట్ మెటీరియలా కాదా అని చూసుకోండి. సిలబస్ తీసుకోండి, మెటీరియల్లో ఉన్నటువంటి కరెక్టేనా, ఈ మెటీరియల్ అనేటువంటి ఎంతవరకు కరెక్ట్ అని చూసుకొని చేయండి. ఓకే, ఇలా చేస్తే మీరు కరెక్ట్గా సక్సెస్ అవుతారు. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.